Hi hello guys, welcome to our channel. మామూలుగా ఉన్నది మన మనతో entertainment YouTube channel. Jani master పేరు చెప్పుకొని ఎవరికైనా తెలుసు, very famous choreographer, very good dancer. So చాలా సినిమాలకి కొరియోగ్రఫీ అయితే చేశారు జానీ మాస్టర్. సో ఇలాంటి మంచి ఫేమస్ వ్యక్తి పైన ఇలాంటి ఎలిగేషన్స్ అయితే రావడం చాలా public లో ఒక క్వశ్చన్ మార్క్. తెలుగులోనే కాదు, అటు హిందీలోను, తమిళ్లోను, కన్నడలోను అన్ని ఇండస్ట్రీస్లో కూడా మంచి పేరు తెచ్చుకున్న choreographer, very one of the famous choreographer అని మనం చెప్పుకోవచ్చు. సో జానీ మాస్టర్ పైన లాస్ట్ 5 days back Rayadurgam police station లో రేప్ కేసు అయితే రిజిస్టర్ అయింది. తన అసిస్టెంట్ లేడీ కొరియోగ్రాఫర్ తన పైన ఈ సంచలనమైన రేప్ కేసు అనేది తన పైన పెట్టడం అనేది ఒక క్వశ్చన్ మార్క్. సో వీళ్ళిద్దరి మధ్యన పరిచయం లాస్ట్ 10 years నుంచి ఉందనేసి అయితే చెప్తున్నారు. ఈ 10 years లో లేనిది ఇప్పుడు సడన్ గా ఎందుకు వచ్చింది అనేసి కొంతమందిలో క్వశ్చన్ మార్క్. ఇన్ని సంవత్సరాలు లేనిది ఇప్పుడు ఇంత సడన్ గా జానీ మాస్టర్ పైన కేసు పెట్టడం, అది కూడా ఒక రేప్ కేసు. ఇలాంటి సంచలనమైన వ్యాఖ్యలు, తను కొట్టాడు, తను అబ్యూజ్ చేశాడు, ఫిజికల్ అబ్యూజ్ చేశాడు, తన టార్చర్ చేశాడు, తనకు సినిమాలో సినీ ఇండస్ట్రీలో తనకు ఛాన్సెస్ రాకుండా ఇండస్ట్రీ నుంచి తనకు రావాల్సిన కొరియోగ్రాఫర్ కార్డు ఏదైతే ఉందో అది రానియకుండా తను అడ్డుకున్నాడు, తన్ని చాలా విధాలుగా నన్ను అబ్యూజ్ చేశాడు, చాలా టార్చర్ చూపించాడు అనేసి ఈ అమ్మాయి సంచలన వ్యాఖ్యలతో రాయదుర్గం పోలీస్ స్టేషన్లో కేసు అయితే పెట్టింది కదా. జానీ మాస్టర్ ఇప్పటి వరకు బయటకు రాకుండా అబ్స్కాండ్లో ఉండడం అనేది one of the question mark. తన సైడ్ ఎలాంటి తప్పు లేకుండా ఉండడం అయితే అప్పుడే వచ్చి public క్లారిటీ ఇవ్వాలి, ఇది నేను చేయలేదు, ఇది కావాలని నా పైన ఎలిగేషన్ చేస్తున్నారు, ఇది నా పైన అంటే నన్ను వాడుకోవడం లేదా నన్ను బ్లాక్మెయిల్ చేయడానికి నా డబ్బు కోసం ఇదంతా ఆశించి చేస్తుంది అనేసి తనకి తనకి గొడవలు ఉన్నాయా లేకపోతే ఇలాంటి గొడవలు జరిగినాయి, సో దానివల్ల అమ్మాయి నన్ను ఇట్లా కేసు పెట్టింది, నన్ను ఇట్లా నా క్యారెక్టర్ను మొత్తం అసెసినేట్ చేయడానికి ఇట్లా చేస్తుంది అనేసి తన సైడ్ నుంచి అయితే క్లారిటీ ఇవ్వాలి. ఏ మీడియా ముందుకు రాలేదు, అందరికీ క్లారిటీ ఇవ్వాలి. కాకపోతే కేసు పెట్టిన వెంటనే జానీ మాస్టర్ అబ్స్కాండ్లో ఉండడం అనేది పెద్ద క్వశ్చన్ మార్క్. సో 5 days నుంచి వెతక వెతక జానీ మాస్టర్ను బెంగళూరులో పట్టుకున్నారు నిన్న. సో హైదరాబాద్కి తీసుకొచ్చి సో నిన్నంతా పోలీస్ కస్టడీలో ఉంచి జానీ మాస్టర్ని ఈ రోజు హైకోర్టుకి అయితే తనని సబ్మిట్ చేశారు. సో తెలంగాణ హైకోర్టులో జానీ మాస్టర్కి 14 రోజులు రిమాండ్ అయితే విధించింది. ఈ 14 రోజులు చంచల్గూడ జైల్లో ఉండాలి. సో ఈ 14 రోజులు చంచల్గూడ జైల్లో జానీ మాస్టర్ ఉంటారు. ఈ 14 రోజుల్లో ఎలాంటి నిజాలు బయటకు వస్తాయి లేకపోతే ఇదంతా నిజమా కాదనేది ప్రూవ్ అవుతుంది. సో తన సైడ్ నుంచి తను ప్రూవ్ చేసుకోవాలి కాబట్టి సో కేసు ఎంతవరకు వెళ్తుందో, ఇది నిజాలా అబద్ధాలా, తన మీద పెట్టిన ఇవన్నీ ఫేక్ ఎలిగేషన్స్ అనేవి మాత్రం మనకి ఇప్పటి వరకు తెలియదు. దీనిపైన ఎలాంటి క్లారిటీ కూడా లేదు. సో దీనిపైన ఆల్రెడీ ఇండస్ట్రీలో పెద్ద పెద్దలందరూ ప్రొడ్యూసర్లు కానీ లేకపోతే సినీ ప్రముఖులందరూ దీనిపైన రెస్పాండ్ అయ్యారు. కొంతమంది ఏంటంటే సినిమా ఇండస్ట్రీ పరువు అయితే కాపాడుకునే ఆలోచనలు అయితే కొంతమంది అయితే చేస్తున్నారని కొన్ని ఎలిగేషన్స్ అయితే ఉన్నాయి. అండ్ then ఈ కేసుకు సంబంధించి ప్రముఖ సినీ హీరోయిన్స్ అయితే దీని మీద రెస్పాండ్ అవ్వడం అనేది పెద్ద క్వశ్చన్ మార్క్ భయ్యా. మేబీ అంటే ఏం జరిగిందో తెలియదు, జానీ మాస్టర్గా హీరోయిన్స్ మధ్యలో ఎలాంటి రిలేషన్స్ ఉన్నాయి, ఎలాంటి మెమరీస్ ఉన్నాయి మనకైతే తెలియదు. సో దీనిపైన పూనం కౌర్ అయితే భయంకరమైన ఒక సంచలనం అయితే ట్వీట్ అయితే చేసింది కదా, జానీ మాస్టర్ మాస్టర్ అని పిలవడానికి అర్హుడు కాదు, మాస్టర్ అనే పదానికి చాలా వాల్యూ ఉన్నది, సో మాస్టర్ అని పిలిచి మాస్టర్ అనే పదానికి చెడగొట్టొద్దు అనేసి ఒక సంచలనమైన ట్వీట్ అయితే పూనం కౌర్ అయితే చేసింది. ఆఫ్టర్ that చాలా మంది హీరోయిన్స్ అయితే దీని మీద రెస్పాండ్ అయ్యారు, చాలా పాజిటివ్ వైబ్రేషన్స్ అయితే ఉన్నాయి. సో నిజంగానే జానీ మాస్టర్ తప్పు చేస్తుంటే డెఫినెట్గా తనకైతే శిక్ష పడుతుంది. Jani master one of the janasenaparty member కదా. pawankalyan గారికి జానీ మాస్టర్కి చాలా మంచి రిలేషన్ ఉన్నది, మంచి పరిచయస్తులు. సో దీనిపైన pawankalyan గారు ఇప్పటి వరకు మాట్లాడకుండా ఉండడానికి రీజన్స్ ఏంటి ఇప్పటి వరకు తెలియదు. యాక్చువల్లీ ఏంటంటే ఏదైనా అయితే pawankalyan గారు ఎప్పుడో రెస్పాండ్ అవ్వాలి. సో మరి ఎందుకు రెస్పాండ్ కాలేదో ఇప్పటి వరకు, అది కూడా one of the question mark.